క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపని బట్టి 2025 సంవత్సరములో మొదటి నెల మొదటి సంఘ కూడికలో మనమంతా కూడాను కూడుకోవడానికి దేవుడు చక్కటి ఆరోగ్యమును ఆయుస్సును ప్రసాదించి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు చెప్పబడుతున్నటువంటి మాటలు మీరందరూ కూడాను చాలా జాగ్రత్తగా వినవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని మాటలు చెప్పబడుతున్నప్పుడు, మీకు వినబడుతున్నప్పుడు పెడసెవి పెట్టకుండా చాలా జాగ్రత్తగా మీ మనసును, మీ హృదయాన్ని, మీ తలంపులను, మీ శరీరాన్ని అదుపులో పెట్టి వినవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. చాలామంది దేవుని సన్నిధిలో వస్తారు, కానీ వారి మనసును కంట్రోల్లో పెట్టుకొని వినరు, వారి శరీరాన్ని అదుపులో పెట్టి దేవుని వాక్యం వినరు. గనుకనే చెప్పబడుతున్న మాటలు, వినబడుతున్న మాటలు వారి హృదయములో ఫలించడానికి ఎటువంటి అవకాశము లేకుండా ఉంటుంది. దేవుని మాటలు చాలా జాగ్రత్తగా వినాలి, చెవియొగ్గి ఆలకించాలి అని సామెతల గ్రంథములో సొలొమోను గారు రాస్తారు. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మాటలాడుటకు నిదానించి మాట్లాడాలట, వినుటకు వేగిరపడాలి అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి. విని విషయంలో మాత్రము మనము వేగిరపడాలి. ఆతృతపడి వేగిరపడి దేవుని మాటలు వినుటకు దేవుని సన్నిధిలో రావాలి ప్రియులారా. ఎవరైతే ఆ విధంగా వింటారో, దేవుని మాటలు జాగ్రత్తగా గ్రహిస్తారో అటువంటి వారిని దేవుడు ప్రేమిస్తాడు. అటువంటి వారిని దేవుడు ఉన్నతంగా దీవించడానికి అవకాశం ఉంటుంది. ఈ లోకములో ఒక సినిమా చూసినట్లుగా మనం చూడకూడదు, సినిమా పాటలు వినినట్లుగా మనం వినకూడదు, సీరియల్ చూసినట్లుగా మనము చూడకూడదు. కానీ మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని, అదుపులో పెట్టుకొని, దేవుని మాటలు చాలా భయంకరమైనవి గనుక, బండలను బద్దలుగొట్టే సుత్తి వంటిది గనుక, దేవుని మాటలు అగ్ని లాంటివి గనుక దేవుని మాటలు వినేటప్పుడు మనము భయము భక్తి కలిగి ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా వినగలిగినప్పుడు అప్పుడు దేవుడు మనలను మన కుటుంబములను ఉన్నతంగా దీవించడానికి అవకాశం ఉంటుంది. దేవుని మాటలు బోధించబడుతున్నప్పుడు చాలామంది చిల్లిగా తీసుకుంటూ ఉంటారు, చాలామంది టేక్ it ఈజీగా తీసుకుంటూ ఉంటారు. దేవుని మాటలు వినేటప్పుడు చిల్లిగా కానీ టేక్ it ఈజీగా కానీ తీసుకుంటే దేవుడు ఊరుకోడు. దేవుని ఒక కనుదృష్టి ఈ భూమి మీద ఉంది. రహస్యమైనవి కూడాను ఆయనకి తెలుసు. ఎటువంటి ఆలోచనతో, ఎటువంటి ఉద్దేశముతో, ఎటువంటి తలంపులతో నీవు దేవుని మాటలు వింటున్నావో పరమందున్న దేవుడు అన్ని కూడా గమనిస్తూ ఉంటాడు. గనక దేవుని సన్నిధులు వచ్చినప్పుడు నీ ప్రవర్తన అంతా కూడా నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి అని ప్రసంగి 5 మొదటి వచనములో వ్రాయబడి ఉంటుంది. నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది, ఎటువంటి ప్రవర్తనతో, ఎటువంటి ఉద్దేశముతో దేవుని మాటలు వింటున్నావు అన్నటువంటిది నిన్ను నువ్వు పరీక్షించుకొని ప్రియులారా భయము భక్తి కలిగి దేవుని సన్నిధిలో దేవుని మాటలు వినగలిగినప్పుడు దేవుడు మీకు మీ కుటుంబములను ఉన్నతంగా దీవించడానికి అవకాశం ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఈ 2025 సంవత్సరములో ప్రవేశించినటువంటి మనము ప్రతి ఆదివారము ప్రభుదినముగా కూడుకుంటున్నాం. రెండవదిగా ఏంటంటే ప్రియులారా, ప్రతి శుక్రవారము సంఘ కూడికగా మీరందరూ కూడాను కూడుకుంటున్నారు. మీరు ప్రతి ఆదివారము దేవుని సన్నిధిలో వచ్చేటప్పుడు కానీ, ప్రతి సంఘ కూడికలో మీరు దేవుని మందిరములు వచ్చేటప్పుడు కానీ ప్రియులారా, మీరు ఏ విధంగా రావాలి అంటే దేవుని మందిరములో ఆసక్తితో మీరు రావాలి, సంతోషంతో ఆనందంతో రావాలి. పాస్టర్ గారిని బట్టి మీరు దేవుని మందిరములో మీరు రాకూడదు. ఆ రోజు దైవజనుడు వచ్చినా రాకపోయినా మీరంటూ ఒక వాడుక చొప్పున ఒక అలవాటు ప్రకారంగా ప్రియులారా దేవుని మందిరములో ప్రతి ఆదివారము కానీ ప్రతి ఒక్క సంఘ కూడిక శుక్రవారం రోజు కానీ మీరు సంతోషంతో ఆసక్తితో రావలసినటువంటి అవసరత ఉంది. చాలామంది దేవుని మందిరములో ఏ విధంగా వస్తూ ఉంటారంటే ప్రియులారా, ఈ ఆదివారము సేవకుడు వస్తున్నాడా లేదా, ఈ ఆదివారం సేవకుడు రావటం లేదు గనక నెమ్మదిగా వెళ్ళినా పర్వాలేదు, ఆలస్యంగా వెళ్ళినా పర్వాలేదు, ఎందుకంటే ఈరోజు సేవకుడు మందిరంలో రావటం లేదు కనుక లేటుగా వెళ్ళినా పర్వాలేదు, ఆలస్యంగా వెళ్ళినా పర్వాలేదు అనుకొని చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కనుక అది మంచి పద్ధతి కాదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఒక ఇంటికి భార్యాభర్తలు ఉన్నారనుకోండి, భార్య ముందుకెళ్తే భర్త నెమ్మదిగా వెళ్తుంటాడు. లేదా తల్లిదండ్రులు ముందుకెళ్తే వారి కడుపున పుట్టిన పిల్లలు నెమ్మదిగా వస్తూ ఉంటారు. చాలామంది ఏ విధంగా దేవుని మందిరములో సర్దుకుంటారంటే ప్రియులారా, భార్య ఒక ఆదివారం వెళ్తే భర్త ఒక ఆదివారం వెళ్తాడు. భార్య చర్చికి వెళ్తే భర్త సంతకి వెళ్తాడు. భార్య పనికి వెళ్తే భర్త దేవుని మందిరానికి వస్తూ ఉంటాడు. ఈ విధంగా దేవుని మందిరానికి రావడానికి చాలామంది సర్దుకుంటున్నారు. ఈరోజు నేను పనికి వెళ్తాను, నీవు ఈరోజు మందిరానికి వెళ్ళు అని ఈ విధంగా చాలామంది ప్రియులారా, భార్యాభర్తలు కానీ వారి పిల్లలు కానీ దేవుని మందిరానికి వెళ్ళడానికి ఒకరిని ఒకరు మాట్లాడుకుంటూ సర్దుకుంటూ, ఒకరు ఒక వారం వెళ్తే మరొకరు మరొక వారము ఏదో వేరే పనికి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము సర్దుకొని ప్రవర్తించి దేవుని మందిరములో మనము వెళ్ళగలుగుతున్నప్పుడు పరలోకమందున దేవుడు మనకు కానీ మన కుటుంబములను కానీ దీవించడానికి, ఆశీర్వదించడానికి ఎటువంటి అవకాశాలు ఉండవు. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు మనం ఎలాగెళ్ళాలంటే సంతోషంతో వెళ్ళాలి, ఆతృత కలిగి వెళ్ళాలి, వేగిరపడుతూ వెళ్ళాలి, పరిగెడుతూ వెళ్ళాలి. ఆనందముతో సంతోషంతో మనం వెళ్ళగలిగినప్పుడు ఆ రోజు దేవుని ఆశీర్వాదాలు నీకు నీ కుటుంబానికి ఉండడానికి అవకాశం ఉంటుంది.